హలో అండి, ఇంకా మనమైతే ఇప్పుడు చినిగిపోయిన పాయింట్ను వేస్ట్ చేసి పక్కన పడేయకుండా దీన్ని రీయూజ్ చేసుకుందామండి. ఇప్పుడైతే ఇంకా మనం కాళ్ళ వరకు ఇలా చక్కగా కట్ చేసుకోవాలండి. రెండు పాయింట్కున్న రెండు కాళ్ళకు ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇంకా పైన పార్ట్ వేస్ట్ అవుతుందండి, దాన్ని తీసి ఇంకా పక్కన పడేయడమే. ఈ లెగ్స్ వరకు అయితే కట్ చేసుకోవాలండి. పాత వాటిని పడివేయకుండా మళ్ళీ రీయూజ్ చేసుకునేలాగా అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఎవరైనా చిన్న పిల్లలు ఉంటే డ్రెస్సులు కుట్టుకోవచ్చు, లేదు అంటే మనము డోర్ మ్యాట్ల కింద ఉపయోగించుకోవచ్చండి. ఇంకా పైన కట్ చేసాం కదా, ఈ అడుగున పట్టీలు కూడా కట్ చేసేయాలండి. అడుగున పట్టీలు కట్ చేసిన తర్వాత పక్కకున్న ఓ జాయింట్ కూడా విడదీసేయాలండి. ఇంకా గట్టిగా ఉంటుంది కదా, అది స్టిచ్చింగ్ చేసినా కానీ సూది కింద పడి నీడిల్ విరిగిపోతాయండి. అందుకొరకు పక్కన ఉన్న దొడ్డు కుట్టు కూడా తీసేసి ఇలా ఓపెన్ చేసుకోవాలండి. ఓపెన్ చేసుకొని ఇట్లా స్ట్రైట్గా కట్ చేసుకొని రెండు ముక్కలు ఒకదానిపైన ఒకటి లైస్ మధ్యలో పెట్టి అంటించుకుంటే డోర్ మ్యాట్ల లాగా అవుతాయండి. నేనైతే ఇంకా welcome రాసి చూపిస్తున్నాను మీకు అర్థమయ్యే విధంగా. ఇంకా లేదు అంటే అలాగే ఉంచి మిడ్డీస్ కూడా కుట్టుకోవచ్చండి. పైన ఎలాస్టిక్ వేసి కింద అడుగు మలిసి కుట్టుకుంటే మిడ్డీస్ అయిపోతాయి. లేదు ఇంకా పంజాబ్ డ్రెస్ లాగా కుట్టుకుందామన్నా జీన్స్ డ్రెస్ లాగా ఇలా పైన నెక్కు సంకలు ఇచ్చి ఇలా కింద షేప్ చేసుకుంటే ఇంకా ఇదైతే పంజాబ్ డ్రెస్ లాగా కూడా అవుతుందండి. హ్యాండ్స్ లేకుండా, హ్యాండ్స్ ఇంకా ఓపెనే ఉన్నా చాలా బాగుంటాయండి. ఇంతే అండి. ఇంకా మలిసి కుట్టుకుంటే కుట్టుకోవచ్చు. దొడ్డు దొడ్డుగా ఉంటుంది కాబట్టి స్టిచ్చింగ్ పడదు. పెద్ద మిషన్లు అయితే పడుతుందండి. చిన్న మిషన్ వాళ్ళైతే మామూలుగా లైస్ పెట్టుకుంటే సరిపోతుందండి. అవి పిండినా కానీ పూసలు అవి ఇవి ఏమీ రావండి. మరి నా ఐడియా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఉంటానండి మరి. ఇంకా నేను డోర్ మ్యాట్స్ ఎలా కుట్టానో చూసేయండి. మరి ఇలాంటి మంచి మంచి ఐడియాస్ చెప్తూనే ఉంటాను. నా వీడియోస్ చూస్తూనే ఉండండి. మా Anu c/of srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఇంకా ఇలాంటి ఐడియాస్ కోసం నా ఛానల్ చూస్తూనే.